రెడీగా డీటెయిల్స్ చూద్దాం. తన ఇద్దరు కుమార్తెలతో కలిసి A P deputy C M Pawan Kalyan Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. తన ఇద్దరు కుమార్తెలు ఆద్య, పోలేనా అంజనాతో కలిసి దర్శనానికి వెళ్లారు. పోలేనా అంజనాతో డిక్లరేషన్ ఇప్పించారు. పోలేనా అంజనా మైనర్ కావడంతో డిక్లరేషన్ పై తండ్రిగా సంతకం చేశారు pawan kalyan. ఆపై కుమార్తెలతో కలిసి శ్రీవారి ఆలయంలోకి వెళ్లారు. దర్శనం తర్వాత లడ్డూ ప్రసాదం తయారీ కేంద్రాలను, అన్నప్రసాదం భవనాన్ని, వైకుంఠం కాంప్లెక్స్లను సందర్శిస్తారు. ఆ తర్వాత పదకొండు రోజుల ప్రాయశ్చిత దీక్షను విరమిస్తారు.
చిన్నప్పుడు చూసాం కాబట్టి సరిగ్గా ఇరుకులే సరిగ్గా తీయండి. ఎందుకు తుమ్ముల ఎక్కడ పెట్టాలి?
వస్తున్నాడు. ఇదండి, ఇదిగోండి, ఇదో pawan kalyan, ఇదిగోండి, ఇదో ఇది.
తన ఇద్దరు కుమార్తెలతో కలిసి A P deputy C M Pawan Kalyan Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. తన ఇద్దరు కుమార్తెలు ఆద్య, పోలేనా అంజనాతో కలిసి దర్శనానికి వెళ్లారు. పోలేనా అంజనాతో డిక్లరేషన్ ఇప్పించారు. పోలేనా అంజనా మైనర్ కావడంతో డిక్లరేషన్ పై తండ్రిగా సంతకం చేశారు pawan kalyan. ఆపై కుమార్తెలతో కలిసి శ్రీవారి ఆలయంలోకి వెళ్లారు. దర్శనం తర్వాత లడ్డూ ప్రసాదం తయారీ కేంద్రాలను, అన్నప్రసాదం భవనాన్ని, వైకుంఠం కాంప్లెక్స్లను సందర్శిస్తారు. ఆ తర్వాత పదకొండు రోజుల ప్రాయశ్చిత దీక్షను విరమిస్తారు.
చిన్నప్పుడు చూసాం కాబట్టి.
మన స్క్రీన్లో చూస్తున్నాం, తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు డిప్యూటీ సీఎం pawan kalyan తన ఇద్దరు కుమార్తెలతో కలిసి. ఆద్య, అదేవిధంగా పోలేనా అంజనా. పోలేనా అంజనా డిక్లరేషన్ మీద సంతకం చేస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం సెకండ్ విండోలో చూస్తూ ఉన్నాం. ఎందుకంటే గత కొంతకాలంలో మనం చూస్తున్నాం, తిరుమల లడ్డు వివాదం వచ్చిన తర్వాత డిక్లరేషన్ అంశం మళ్ళీ తెర మీదకి వచ్చింది. అన్య మతస్థులు ఎవరైనా సరే తిరుమల శ్రీవారిని దర్శించుకున్నప్పుడు డిక్లరేషన్ ఇచ్చి రావాల్సిందే. ఆ వెంకటేశ్వర మీద నమ్మకం ఉండే వస్తున్నామని చెప్పి డిక్లరేషన్ మీద సంతకం చేయాల్సిందే. సో పోలేనా అంజనా వచ్చినప్పుడు కూడా శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు డిక్లరేషన్ ఇప్పిస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. మైనర్ కాబట్టి తండ్రిగా డిప్యూటీ సీఎం pawan kalyan సంతకం చేశారు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. రైట్ కిరణ్, ఇప్పటికే deputy C M Pawan Kalyan Tirumala వెళ్ళినట్టుగా తెలుస్తుంది. మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం, కుమార్తెతో డిక్లరేషన్ కూడా ఇప్పిస్తున్నారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి లడ్డు ప్రసాద కేంద్రాలను అది పరిశీలించిపోతున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి కిరణ్?
ఆశా, ఉప ముఖ్యమంత్రి pawan kalyan కుటుంబ సభ్యులతో కొద్దిసేపటి క్రితమే శ్రీ శ్రీవారి ఆలయంలోకి వెళ్లారు. అయితే ఆ pawan kalyan తో పాటు తన కుమార్తెలతో పాటు ఆ శ్రీవారి ఆలయంలోకి వెళ్లారు. అయితే ఇద్దరి కూతుర్లకి డిక్లరేషన్ చేసుకొని అనంతరం శ్రీవారి దర్శనానికి చేసుకోవాలనేసి డిక్లరేషన్ ఫామ్ తీసుకున్న అనంతరం ఆ శ్రీవారిని దర్శించుకున్నారని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ ఆ అన్నప్రసాదం కేంద్రంలో తర్వాత ఆ pawan kalyan తో పాటు వాళ్ళ కూతుర్లు కూడా అక్కడే భోంచేసిన అనంతరం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం ఒకసారి మనం వివరాలకు వెళ్తే ఉప ఉప కళ్యాణ్ pawan kalyan చిన్న కుమార్తె ఎవరైతే ఉన్నారో పల్లీనా అంజలి, అదేవిధంగా ఆ వాళ్ళపై డిక్లరేషన్ తీసుకున్న అనంతరమే శ్రీవారి దర్శనానికి అనుమతించాలని చెప్పేసి అందు ముందుగానే ఎటువంటి ఆ ఎటువంటి దానికి తావు లేకుండా ఉండేదానికి pawan kalyan ముందుగానే డిక్లరేషన్ తీసుకున్న అనంతరం శ్రీవారి దర్శనానికి అనేది వెళ్ళారు. అయితే దర్శనం చేసుకున్న అనంతరం నేరుగా ఆ ఆలయానికి సమీపంలో ఉన్న శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని తనిఖీ చేయనున్నారు. ఏదేమైనప్పటికీ అక్కడ అంటే గత కొంతకాలంగా వస్తున్న ఆ ఐదేళ్ల పాలనలో ఆడ క్వాలిటీ కావచ్చు, అదేవిధంగా నాణ్యతకు సంబంధించి వచ్చిన వార్తల నేపథ్యంలోనే అక్కడికి నేరుగా వెళ్ళి కుటుంబ సభ్యులతో భోంచేసి అదేవిధంగా ఆ భక్తులతో పాటు అక్కడ ఎటువంటి అసౌకర్యాలు ఉన్నాయి, అదేవిధంగా నాణ్యతకి సంబంధించి ఎటువంటి లోపాలు ఉన్నాయి అది అన్న విషయం పైన భక్తులు నేరుగా అడిగి తెలుసుకుంటున్నారు. అక్కడి నుంచి నేరుగా లడ్డు ప్రసాదాల తయారీ కేంద్రానికి వెళ్తారు. అక్కడ లడ్డు కోర్టులో వర్కర్లు ఎవరున్నారో వాళ్ళని అడిగి ఆ గతంలో ఏదైతే లడ్డు నాణ్యత తగ్గిందో దానికి సంబంధించి ఎందుకు లడ్డు నాణ్యత తగ్గింది, ఇప్పుడు ఎలా నాణ్యత ఉంది అనే దానిపైన పూర్తిగా పూర్తిగా పరిశీలించున్నారు. అయితే ఈ లడ్డు కేంద్రం పరిశీలించిన అనంతరం వచ్చి మీడియాతో మాట్లాడతారా లేదా అనేది కూడా కొంచెం హాట్ టాపిక్ అయినా ఉండొచ్చు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే సుప్రీంకోర్టు కొన్ని ఆదేశాల మేరకు ఆ మూడో తేదీ నాలుగో తేదీ వరకు ఎటువంటి ఈ లడ్డు వ్యవహారం పైన ఎక్కడైనా ఎటువంటి ఆ అంటే అపోహలు తావు లేకుండా ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకే ఇప్పటి వరకు మా మాట్లాడతారా మాట్లాడరా అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ pawan kalyan tirumala ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా పదకొండు రోజులతో పాటు ఆ దీక్షలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తిరుమలకి నిన్న సాయంత్రం చేరుకున్న pawan kalyan ఈ రోజు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శించుకున్న అనంతరం నేరుగా ఇప్పుడు తరిగొండ వెంగ వెంగమాంబ సత్రానికి బయలుదేరతారు. అయితే ఈ రోజు సాయంత్రానికి ఇక్కడే తిరుమలలోనే గాయత్రి అతిథి గృహంలో బస చేస్తారు. అనంతరం రేపు ఉదయం తిరుపతిలో తిరుపతిలోని బాలాజీ కాలనీలో గల జ్యోతిరావు పూలే సర్కిల్ వద్ద ఈ వారాహి బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయనట్టు ఇప్పటికే పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఇప్పటికే ప్రకటించింది. ఏదేమైనప్పటికీ తిరుమల ఆ pawan kalyan tirumala పర్యటనలో భాగంగా మూడు రోజుల పాటు ఇక్కడే ఉండడం, అదేవిధంగా ఆ తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం, అనంతరం భక్తులతో పాటునే ఈ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదాన్ని ఆ ప్రసాదం స్వీకరించి అనంతరం లడ్డు కేంద్రాలతో పాటు మొత్తం పరిశీలించిన అనంతరం ఈరోజు కార్యక్రమాలతో పాటు ముగినున్నాయి. ఏదేమంటూ ఈరోజు సాయంత్రం ఆ బస చేసిన అనంతరం రేపు ఉదయం ఆ తిరుపతిలో ఈ వరాహి సభను ఆ ఏర్పాటు చేయనున్నారు. ఆశ.
పోలేనా అంజనాతో డిక్లరేషన్ ఇప్పించారు. పోలేనా అంజనా మైనర్ కావడంతో డిక్లరేషన్ పై తండ్రిగా సంతకం చేశారు pawan kalyan.
Deputy C M Pawan Kalyan Tirumala పర్యటనలో భాగంగా నిన్న సాయంత్రం కాలినడకన మార్గాన తిరుమల చేరుకున్నారు. అనంతరం అక్కడి నుంచి నేరుగా గాయత్రి గెస్ట్ హౌస్ చేరుకున్న అనంతరం అక్కడే బస చేసి ఈరోజు ఉదయం శ్రీవారి దర్శించుకున్నారు. అయితే మనం ప్రస్తుతం తిరుమల శ్రీవారి ఆలయానికి దగ్గరలో ఉన్నాం. ఏదైతే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది, ఖచ్చితంగా ఆ తిరుమల ఆ శ్రీవారి దర్శనానికి ఏదైతే డిప్యూటీ సీఎం pawan kalyan వచ్చారో, ఈ నేపథ్యంలోనే తనతో పాటు తన కూతుర్లు కూడా శ్రీ తిరుమల దర్శనానికి అయితే వచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఖచ్చితంగా డిక్లరేషన్ తీసుకున్న అనంతరం శ్రీవారిని దర్శించుకోవాలనేసి నిశ్చయించిన నిశ్చయించిన నేపథ్యంలోనే అదేవిధంగా ఎవరు pawan kalyan కూతురు ఏదైతే ఉందో చిన్న పాపకి సరే ఏజ్ లేనందువలన వలన ఖచ్చితంగా డిక్లరేషన్ తీసుకున్న తీసుకున్న తర్వాతే తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళారు. అయితే వాళ్ళు ముగ్గురు మాత్రమే, అంటే ఎవరికి ఎటువంటి ఇది లేకుండా ఖచ్చితంగా వాళ్ళ ముగ్గురునే మహాద్వారం నుంచి తిరుమల శ్రీవారి ఆలయంలోకి వెళ్ళారని చెప్పుకోవచ్చు. మిగతా తన వెంట వచ్చిన ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అదేవిధంగా కార్యకర్తలు కావచ్చు, వాళ్ళందరూ కూడా మెయిన్గా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచే కూడా తిరుమల శ్రీవారిని దర్శించుకునే దానికి వచ్చారు. అయితే pawan kalyan పవన్ కళ్యాణ్తో పాటు వాళ్ళిద్దరు కూతుర్లు మాత్రం మహద్వారం గుండా ఆలయంలోకి వెళ్ళారు. అయితే తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం pawan kalyan నేరుగా తరిగొండ వెంగమాంబ అన్నదాన ప్రసాదానికి వెళ్తారు. అక్కడ స్వయంగా తన కూతురుతో పాటు అక్కడే భక్తులతో పాటు అక్కడ అన్నప్రసాదం స్వీకరిస్తారు. అనంతరం అక్కడున్న లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని క్షుణ్ణంగా పరిశీలించే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో అన్నప్రసాదంలో ఒక ఏదైతే కొన్ని <clears throat> వార్తలు వచ్చిన నేపథ్యంలో అన్నం ఉడకలేదని చెప్పేసి కావచ్చు, అదేవిధంగా సాంబారు చట్నీ వాటిల్లో నాణ్యత లేదంటూ వచ్చిన నేపథ్యంలోనే అన్నప్రసాదానికి వెళ్ళి తనిఖీ చేయనున్నారు. అక్కడ స్వయంగా భక్తులను అడిగి
అంటే ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా కనుక్కొని ఉన్నారు. అనంతరం అక్కడి నుంచి నేరుగా లడ్డు ప్రసాదాల కేంద్రానికి అయితే వస్తారు. అక్కడ లడ్డు తయారీ కేంద్రంలో ఏ విధంగా లడ్డూలు తయారు చేస్తున్నారు, అయితే గతంలో నాణ్యత లేకుండా వచ్చిన లడ్డూలకి కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు చేస్తున్న లడ్డూలకి కావచ్చు, ఏ వ్యత్యాసం ఏంటని చెప్పేసి పోర్టు కార్మికులను అడిగి వివరణలు తీసుకొని ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అనంతరం బయట వచ్చిన తర్వాత మరి ఈ లడ్డు అంశం ఇప్పుడు పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టులో ఉన్న నేపథ్యంలోనే దాని గురించి స్పందిస్తారా, మాట్లాడతారా అనేది కూడా ఇప్పుడు ఒక పొలిటికల్గా ఒక హిట్ రేపనుంది. ఎందుకంటే ఇప్పుడే సుప్రీంకోర్టు కొన్ని ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఎవరు కూడా ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మూడో తేదీ వరకు ఎవరు దాని గురించి మాట్లాడకూడదని చెప్పేసి ఇప్పుడు చెప్పిన నేపథ్యంలోనే అయితే pawan kalyan ఈ లడ్డూ ప్రసాదాల కేంద్రం తనిఖీ అనంతరం అంటే ఇటు మీడియాతో కావచ్చు, అదేవిధంగా ఇటువంటి అంశాలని బయట ప్రస్తావిస్తారు అని చెప్పేది మాత్రం ఖచ్చితంగా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ pawan kalyan టూరు ఈరోజు తిరుమల శివారు దర్శించుకున్న అనంతరం ఈరోజు సాయంత్రం ఇక్కడే ఉండి రేపు ఉదయం తిరుమల తిరుమల నుంచి రోడ్డు మార్గాన్ని తిరుపతి చేరుకుంటారు. తిరుపతిలోని జ్యోతిరావు పూలే సర్కిల్ వద్ద బహిరంగ సభను ఏర్పాటు చేసిన అనంతరం తిరిగి గంగవరం పై పయనమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, తిరుమల నుంచి.